హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు ధనా అండి. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మన ఛానల్లో కోడికాళ్ళు పులుసు పెడుతున్నానండి. అది కూడా పల్లెటూరు స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుందండి. మా సైడ్ అయితే చాలామంది చాలా ఇష్టంగా చేసుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మీలో ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని 3-4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ హీటెక్కిన తర్వాత దీంట్లో పావు టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని, జీలకర్ర అనేది లైట్గా వేగిన తర్వాత దీంట్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక 3 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇవి లైట్గా వేగాలండి. ఈ ఉల్లిపాయలు అనేవి లైట్గా వేగిన తర్వాత దీంట్లో ఒక 3 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా బాగా ఏగిపోయిన తర్వాత, అసలు బాగా ఏగిపోవాలి, మొత్తం అంతా పచ్చివాసన పోయేంత వరకు ఏగిపోవాలండి. ఇలా ఏగిపోయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేగనివ్వాలి. ఇలా వేగిపోయిన తర్వాత దీంట్లో ఒక 3 టమాటీలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటీలు ఇలా కలుపుకొని ఒకసారి దీంట్లో ఒక స్పూను నేను ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఉప్పు కాకపోతే సాల్ట్ అయినా సరే పర్వాలేదు. ఉప్పు అనేది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేగనివ్వాలా. టమాటీ అనేది మొత్తం ఇలా మగ్గిపోవాలన్నమాట. టమాటీ మొత్తం ఇలా మగ్గిపోయిన తర్వాత దీంట్లో కోడికాళ్ళు అనేవి వేసుకోవాలి. నేను కోడికాళ్ళని బాగా కడిగి ఉప్పు కారం పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇలా కడిగి వేసుకున్న కోడికాళ్ళు వేసుకొని బాగా ఏగిపోనివ్వాలండి. ఆయిల్ అనేది బాగా ఏగిపోవాలా కోడికాళ్ళు. చూసారా, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ కూడా బాగా ఏగనివ్వాలి. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కూడా ఈ కాళ్ళు బాగా ఏగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో నేను కారం వేసుకుంటున్నానండి. మేమైతే ఇది ఆడించుకున్న కారం కాబట్టి ఓన్లీ కారం అంగానే యాడ్ చేస్తున్నాను. మీరైతే ఇక్కడ ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే పసుపు అన్నీ కూడా యాడ్ చేసుకోవాలా, పచ్చికారం కూడా. అప్పుడేనండి టేస్ట్ బాగుంటుంది. మేమైతే పచ్చికారం వేసుకోం కాబట్టి ఓన్లీ కారం అంగానే యాడ్ చేశాను. ఇలా కారం యాడ్ చేసి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాసు వాటర్ పోసుకొని మూత పెట్టి ఇలా దగ్గర పడేంత వరకు కూడా బాగా ఉడకనివ్వాలండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకును దీంట్లో ఇలా కలిపి చూసుకొని ఒకసారి దీంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు అనేది మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలా. ఇలా చిన్న చింతపండు వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎక్కువ అవసరం లేదు, చాలా తక్కువ వేసుకోవాలా. చింతపండు వేసామన్న పేరుకి లైట్గా కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ అంటే పులుపు వచ్చేస్తుంది. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టి ఒక 3-4 నిమిషాలు ఉడకనివ్వాలా. ఇక్కడే మనకి ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోవాలా. నేనైతే ఏం మసాలాలు యాడ్ చేయట్లేదు. మీకు కావాలనుకుంటే గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ యాడ్ చేసుకోవచ్చు. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. అంతే, మనం పక్క తీసి సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.